Farooq Nagar మండలంలోని జోగ జోగమ్మగూడ గ్రామం. ఇది చిన్న గ్రామము, గ్రామ పంచాయతీ కూడా సపరేట్ అయింది. రామేశ్వరంకు చేసేది ఈ గ్రామాన్ని. చాలా రోజుల క్రితం నుండి బీద ప్రజానికం ఇక్కడ బతుకుతారు. మరి ఇందిరమ్మ ఇండ్లు ఈరోజు ఎమ్మెల్యే గారు పంపిణీ చేస్తూ ఉన్నాడు. మరి ఎమ్మెల్యే గారేమో లబ్ధిదారులందరికీ నిజంగా ఇండ్లు లేని వాళ్ళకి ఇస్తాని చెప్తా ఉన్నాడు. మరి ఇక్కడ చూస్తే మౌనిక అనే అమ్మాయి పాపం ఇల్లు మనకు కనబడుతుంది. సంవత్సరం క్రితం కూలిపోయింది, వర్షాకాలంలో కూలిపోయి ఖాళీ గోడలు నేలమట్టమైన కిరాయికు ఉంటుంది. ఈమె పేరు కూడా దాంట్లో రాసినాం. మరి ఈమెకు ఫస్ట్ టైంలో ఈయన ఈమెకి ఇవ్వాలి. మరి ఇక్కడ నేను విచారిస్తే ఏం తెలుస్తుందంటే నిజంగా ఇండ్లు ఉన్న వాళ్ళకి ఇండ్లు రాస్తున్నారు అని తెలుస్తున్నది.
అవును.
నేను ఎమ్మెల్యే గారికి ఒక విజ్ఞప్తి చేస్తున్నా. ఎమ్మెల్యే గారు, మీరు